రెండు కేజీలు వస్తుంది ఒక బెండ, ఒక బెండ రెండు కేజీలు వస్తుంది.
ఆహా, ఒక బెండ. ఆహాహా,
రెండు కేజీలు రెండు వందల నలభై ఫీట్లు వస్తుంది, ఏడు ఫీట్ల హైట్.
రెండు.
మొత్తం చూస్తే అయినా కాయ బాగుంటుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఊర్కొండపేట గ్రామము, ఊర్కొండ మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి కూరగాయల రైతు మేకల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఈరోజు మనకి ఈ వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి బీర పంట, అదేవిధంగా కాకర పంట. దీన్ని ఆల్రెడీ సాగు చేయడం జరిగింది. బీర పంట పూర్తయింది. ఈ పూర్తయ్యేటువంటి సమయంలో సొరకాయన పెట్టుకున్నాడు. అదేవిధంగా మనకు పక్కన కనిపిస్తుంది వచ్చేసి కాకర పంట. కొత్తగా ఎవరైనా సరే ఈ యొక్క కాకర, బీర, సూర వంటి తీగజాతి కూరగాయలు సాగు చేసుకోవాలనుకుంటే ఎంత విస్తీర్ణంలో సాగు చేసుకుంటే బాగుంటుంది, ఏ సమయంలో వీటిని నాటుకుంటే బాగుంటుంది, అదేవిధంగా వీటి యొక్క దిగుబడి ఏ విధంగా ఉంటుంది, మార్కెట్లో ఏ రేటు కలిసి వస్తే రైతుకి ఈ తీగజాతి కూరగాయ పంట మంచి లాభాలు ఉండే అవకాశం ఉంటుంది, అదేవిధంగా దీన్ని కొత్తగా ఈ క్రీపర్ పద్ధతిలో ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఒక ఎకరాకి ఎంత విత్తనం సరిపోతుంది, దీని యొక్క అనుభవాలు కొత్త రైతులకు ఏ విధంగా తెలియజేస్తాడో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి శివ గారు.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ తీగజాతి కూరగాయల పైన చాలామంది రైతులకి ఇంట్రెస్ట్ ఉంటుంది, సాగు చేసుకోవాలి, మంచి మార్కెట్ రావాలన్న ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తారు, ఎట్లా డివైడ్ చేస్తారు వీటిని?
ఒక ఎకరంలో సాగు చేస్తున్నాం ఇప్పుడు ఫస్ట్ టైం. ఇది అక్టోబర్లో నాటినాము కాకర, బీర కూడా నాటినాము అప్పుడే.
కాకర ఒకటేసారి
ఒకటిసారి బీర సగము, కొంత ఇది నాటినాము. ఒక వన్ యాభై గ్రాములేమో బీర నాటినాము, ఒక పదిహేను ప్యాకెట్లు కాకర నాటినాం.
అంటే కాకర కొంచెం ఎక్కువ వాడుకురు అన్నట్టు,
ఎకరాల ఎక్కువ వాడినాం, కొద్దిగానే వేసినాం బీర,
బీర కొంచెం ఒక మూడు నాలుగు లైన్లు వేసిరు, మిగతా మూడు లైన్లు బీర వేసుకోరు, మిగతాది యాభై గ్రాముల విత్తనంతో ఈ ఎకరంలో యాభై గ్రాములది బీర.
మూడు లైన్లు వేసినాం అంతే. యాభై గ్రాములు విత్తనాలు అంతే అంతే. బీర పదిహేను ప్యాకెట్లేమో కాకర వేసిన, అంటే యాభై గ్రాముల ప్యాకెట్లు పదిహేను ప్యాకెట్లు వేసిన.
నాటుకోవడం ఎంత ఎంత దూరంలో నాటుకోరు ప్రజెంట్? ఫస్ట్ మీరు నాటుకున్నాం
రెండు ఫీట్ల కూడా నాటాము, ఏడు ఫీట్లు వెడల్పు పెట్టాము.
ఏడు ఫీట్ల వెడల్పు,
లైన్ లైన్ లైన్కు ఏడు ఫీ ఏడు ఫీట్లు, మొక్క మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు,
సాలు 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 సాలుకు వచ్చేసి ఏడు ఫీట్ల దూరము, మొక్కకు మొక్కకి రెండు ఫీట్ల దూరం ఇట్లా నాటుకోరు అన్నట్టు.
రెండు ఫీట్ల దూరం నాటుకున్నాం.
ఓకే, ఇప్పుడు నాటుకున్న తర్వాత ఇది ఎన్ని నెలల పంట మనకి కాకరకాయ అయినా బీరకాయ అయినా?
బీరకాయనేమో ముప్పై ఐదు రోజులు స్టార్ట్ అవుతుంది ఫస్ట్ కాప్ కటింగ్కి వస్తుంది.
ఫస్ట్ క్రాపింగ్
యాభై ఐదు రోజుల కాకర వచ్చింది.
యాభై ఐదు రోజులకేమో కాకర వస్తుంది, ముప్పై ఐదు రోజులకేమో బీర వస్తుంది. ఎన్ని నెలల పంట బీర మనకి?
బీర యాక్చువల్ అయితే తొందరనే పోతుంది కానీ నాకైతే బాగానే వచ్చింది, మూడు నెలలు వచ్చింది నాకు.
తొంభై రోజుల వరకు వచ్చింది అన్నట్టు. ఇప్పుడు పూర్తి అయిపోయింది బీర మొత్తం.
వచ్చింది వచ్చింది పూర్తి అయిపోయింది. లాస్ట్ మూమెంట్లోనే మళ్ళీ సోర నాటాను.
అది అయిపోయే ముందు పది పదిహేను రోజుల ముందు అయిపోతా.
కటింగ్ మూడు కటింగ్లు వచ్చినాయి. మూడు కటింగ్లు రాకముందుకే సోర నాటిన. సోర మొలకల్లో వచ్చేసినాక బీర కట్ చేసిన, మూడు కటింగ్లు తీసుకొని కట్ చేసిన. ఇప్పుడు మళ్ళీ సోర పైకి ఎక్కింది ఇక.
సొరపైకి ఎక్కింది. సొరకాయ ఏం వేసుకురు మళ్ళీ? ఇది ఎంత దూరంలో పెట్టుకురు?
ఇది మూడు ఫీట్లకు నాలుగు ఫీట్లకు ఒకటి పెట్టినాం.
ఇప్పుడు ఈ బీర మీరు పెట్టారు కదా, ఎంత ఎంత దిగుబడి వచ్చింది మనకి ఈ మూడు నెలల?
ఇది నాకు లక్ అనుకోవాలి అసలు. నేను Vyavasayam చేసేటప్పుడుగా పదిహేను పదహారు సంవత్సరాలు వరుసగా పెట్టబట్టి కూడా, కానీ హైయెస్ట్ రేటు తగిలింది నాకు.
ఎంత వచ్చింది బీర మీకు?
అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు వచ్చింది కేజీ.
అబ్బా, అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయలు. ఇంతకుముందు ఎంత కమ్మేది మీరు?
తక్కువ పోయింది, ఎంతైనా ముప్పై నలభై రూపాయలు అంతా యాభై రూపాయలు ఎక్కువ అమ్మినాం.
గంతే పోయి
కానీ ఈసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే రేట్ అమ్మినాం, ఒకటే యావరేజ్ అరవై ఐదు రూపాయలు కేజీ.
ఒకటే అరవై ఐదు రూపాయలు. ఎంత ఎంత క్వింటాల్ దిగుబడి తీసుకురు ఈ యొక్క మీరు పెట్టిన మూడు లైన్లకే?
డైలీ యాభై కిలోలు వెళ్ళింది, యాభై కిలోలు డైలీ పక్క.
డైలీ యాభై కిలోలు.
ఇంకా టన్నులు అంటే చెప్పలేం కానీ యాభై కిలోలు డైలీ. సైజుని బట్టి తెంపేసామంట అంతే.
అచ్చా, అంటే
యావరేజ్ యావరేజ్ చూసుకుంటే యాభై కిలోలు వచ్చింది ఈరోజు. ఒక రోజు వదిలిపెట్టినా ఓ రోజుకి యాభై కిలోలు వచ్చేసింది.
దాదాపు పాప యాభై కిలోలు వచ్చింది. అట్లా మీరు రోజు ముప్పై ఐదో రోజు స్టార్ట్ అయ్యి మూడు నెలలుగా
నలభై ఐదు యాభై కిలోలు ఖచ్చితంగా వచ్చింది డైలీ. కా లేదా ము ముప్పై ఐదు నలభై యాభై కటింగ్ లాగా వచ్చింది.
యాభై కటింగ్ల వరకు, కటింగ్ కటింగ్కి మినిమం యాభై కిలోలు.
మంచి రేట్ అంటే ఇదే నాకు. ఈ కాకర మొత్తం అంతే వచ్చింది అనుకో, ఇది ఒకటి అంతే వచ్చింది.
ఈ ఈ మన ముప్పై ఎకరాలు పెట్టిన కాకర ఈ మూడు లైన్లతో బీర సమానం అయిపోయింది.
దానికి సమానం అయింది.
నువ్వు ఇదే బీర కాకరలాగా పెడితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఓ చాలా హైయెస్ట్ ఉంటుంది అసలు. ఇంకొక ఇంకొక యాభై గ్రాములు పెట్టిన ఈ కాకరకు ఈక్వల్ దాటిపోతుంది.
ఓకే, ఎంత లాభం వచ్చింది సార్ మొత్తం మనకి?
మంచిగానే వచ్చిందండి, ఒక డెబ్బై దాకా రావచ్చు.
ఒక డెబ్బై వేల దాకా వచ్చింది అన్నట్టు. పెట్టిన మూడు వరుసల నుంచే పెట్టుబడి పోను డెబ్బై వేల రూపాయల డెబ్బై వేల ఆదాయం వచ్చింది అన్నట్టు.
లక్ అంటే ఇదే ఇక వ్యవసాయం.
ఓకే, నెక్స్ట్ ఈ కాకర కాకర ఏంది, ఎన్ని రోజులకి వచ్చింది మీకు?
అది అరవై రోజులు పట్టింది నాకు, ఎందుకంటే చలికాలం ఉన్నది కాబట్టి అరవై రోజులు పట్టింది.
అరవై రోజులకి.
అది కూడా మంచి రేటే వచ్చిందండి.
అరవై రోజులు. అంటే ఇప్పుడు దీని సందర్భంగా రైతుకి ఏంటంటే అక్టోబర్ నెలలో మా నాటుకుంటే మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు.
రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి కరెక్ట్గా దాంట్లో ట్రీట్మెంట్ కూడా కరెక్ట్ చేసుకోవాలండి. అట్లయితేనే మనం ఈల్డింగ్ తీయగలుగుతాం, లేకపోతే తీయలేం. ఎందుకంటే మంచి వాతావరణం ఉంటుంది, దా డౌన్ మిల్లి అట్లా వస్తూ ఉంటాయి బాగా, ఎర్ర తెగులు అట్లా వచ్చేస్తాయి కాబట్టి జర కంటిన్యూ చూసుకోవాలి, రేట్ ఉంటుంది.
అవును అవును. ఏమేమి స్ప్రే చేసేది వాటికి మీరు? ఏమేమి స్ప్రే చేసుకునేది వీటికి రెగ్యులర్గా?
ఇక స్ప్రే చేసేది ఇక ఎక్కువ వేప నూనె ఎక్కువ వాడినాను. వేప నూనె, గమ్ స్టిక్కర్లు, సోలార్ ట్రాపు, దాన్ని ఎక్కడిది కంట్రోల్ మీద చూసుకున్నాం అన్నమాట.
వేప నూనె వాడేది.
రేట్ ఉంది కాబట్టి కంట్రోల్ మీద చూసుకున్నాం, మంచిగా వచ్చింది.
ఏదో ఒక మందు మందులు ఎన్ని రోజులకు ఒకసారి తిప్పేది పైన?
మూడు నాలుగు రోజులకు, వారం రోజులకు ఒకసారి వచ్చేది.
వేప నూనె ఏదన్నా కెమికల్స్ ఏమన్నా
వేప నూనె కూడా మేమే తయారు చేసుకున్నాము.
మీరే తయారు చేసుకో. ఎట్లా వేపకాయల చెట్లని
వేపకాయలతోని పిండి చేసి దాంట్లో ఊరబెట్టేసి చేసేసి మంచిగా వచ్చింది.
మంచి పని చేసిందా మరి పురుగు?
మంచి మంచి పని చేసింది. అంటే గుడ్లు పగిలిపోతాయి, పెట్టిన గుడ్లన్నీ పగిలిపోతాయి, ఎక్కడిదక్కడ అరికడితేనే కొద్దిగా మనకు తక్కువ అవుతుంది అనమాట అట్లా.
అవును, ఇట్లా వేప నూనెతోటి ఈ చీడపీడలు నివారించుకో.
యాడ వేప నూనె, సోలార్ ట్రాపు, గమ్ స్టిక్కర్స్, మందులు స్ప్రే, తక్కువ స్ప్రే అనమాట, స్ప్రే తక్కువ అట్లా.
మందులు స్ప్రే చేసుకో అన్నట్టు, తక్కువ స్ప్రే. ఇప్పుడు దీనికి తీగ వాకిపించారు కదా, ఏంది ఇది? ఏం నెట్ ఏం నెట్ వాడారు ఇది?
ఇది లైలాన్ అండి ఇది.
నైలాన్ మెషా?
ఇదేమో ప్లాస్టిక్ తగ్గి, ఇది పైన స్టే పైన కింద లంగర్ తాడు పెట్టే వాళ్ళు.
ఏది పైన స్టేకింగ్కి?
ఇది నేను టమాటా తీసుకొచ్చింటే ఒకసారి అదే దీన్ని యూజ్ చేసిన, కింద పైన
ఆహా, ఏది మన పైన గుంజు కట్టుకోనిక.
పైన గుజ్జు కడతా ఈ ఈ దాని మీదనే ఉంటుంది అనమాట. ఇక వెయిట్ వెయిట్ ఆపుతుంది, బీరకాయలు మొత్తం ఆపేసింది.
ఇది ఇదేంటి క్రీపర్ లెక్క మొత్తం మనకి తాడు ఉంది కదా బ్లూ కలరు, అది ఏడా తెచ్చుకున్నది?
ఇది మనం శ్రీకాకుళం నుంచి వచ్చేది.
శ్రీకాకుళం. అంటే అది మనకి ఏంది పందిరికి పనిచేస్తుంది అన్నట్టు, దాని మీద వాక్ ఎట్లా ఎంత ధర ఎంత?
పందిరి కొనుక్కో దీని మీద వచ్చేస్తుంది. మూడు వందల నలభై రూపాయలు కేజీ.
మూడు వందల నలభై రూపాయలు కేజీ.
రెండు కేజీలు వస్తుంది ఒక బెండ. ఒక బెండ రెండు కేజీలు వస్తుంది.
ఆహా, ఒక బెండ. ఆహాహా,
రెండు కేజీలు రెండు వందల నలభై ఫీట్లు వస్తుంది, ఏడు ఫీట్ల హైట్.
రెండు హైట్ ఉంటుంది అన్నట్టు.
హైట్ తక్కువ వేసుకుంటే లెంత్ ఎక్కువ వస్తుంది, హైట్ ఎక్కువ వేసుకుంటే లెంత్ తక్కువ వస్తుంది.
అచ్చా, ఓకే ఓకే. ఇది మీరు శ్రీకాకుళంకి వెళ్ళి తెప్పించుకోరు. కేజీ ఎంత పడ్డది?
మూడు వందల నలభై రూపాయలు.
మూడు వందల నలభై రూపాయలు కేజీ పెట్టి తెచ్చుకోరు అన్నట్టు. ఎట్లా ఇది మీరు మనుషులతోటే పెట్టుకురా ఇట్లా మనం ఈజీగా?
ఏం లేదు, మిషన్ పెట్టి ఓలు కొట్టినా కట్టెలు వాతి దాని కింద మీద కట్టేసినా అయిపోయింది ఇక. ఇది సింపుల్ అనమాట.
మళ్ళీ ఇది అయిపోయినాక పని అయిపోయినాక మళ్ళీ తిరిగి మళ్ళీ వాడుకోవచ్చా?
త్రీ ఇయర్స్ వస్తుంది ఉంటుంది.
త్రీ ఇయర్స్ వస్తుంది ఈ ఏదైతే మనం క్రీపర్ తాడు.
త్రీ ఇయర్స్ ఎంత తీసేసి మళ్ళీ ఇది ఇది లైలాన్ ఇది కట్ చేసి, ఈ లైలాన్ కట్ చేసి కింద మీద చుట్టుకొని పోతే అయిపోయింది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
మళ్ళీ మడత పెట్టుకుంటే మళ్ళీ మూడు సంవత్సరాల వరకు వాడుకోవచ్చు అని చెప్పినాను.
చెప్పాను.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత గుంజలు కూడా వాతుకోరు కదా, ఎంతెంత దూరంలో వాడుకోరు గుంజలు?
ఎనిమిది ఫీట్లు వాటర్.
ఎనిమిది ఫీట్లకు ఒక గుంజ పెట్టుకోరు అన్నట్టు. ఒక్కొక్క గుంజ ఎంత పడ్డది మీకు?
మేము సెకండ్ హ్యాండ్లో కొన్నామండి, బిల్డింగ్ అయిపోయినాక సెకండ్ హ్యాండ్లో కొన్నాం.
అవునవును, ఎంత పడ్డది అట్లా సెకండ్ హ్యాండ్?
ఏదో గుండు గుత్తలా తీసుకున్నాం అట్లా.
ఆహా, గుండు గుత్తలు తెచ్చుకోరు అన్నట్టు.
కానీ ఇట్లా తీసుకోవడం బాగుంటుంది, ఏం కాదు, మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
మంచిగా పని చేస్తుంది అన్నట్టు.
కానీ తెంపడానికి ఈజీ, తెగుళ్ళకు తక్కువ. ఒక మనిషి ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, ఒక క్వింటల్ కాయ కూడా తీయచ్చు. అయ్యి అర్ధ క్వింటల్ అర్ధ అర్ధ గంటలో అయిపోతుంది ఒక మనిషి.
అవును, ఇప్పుడు నార్మల్గా రైతులు ఏంటంటే మీరేమో క్రీపర్ తాడు గుంజలు వాతి పైకి పారిస్తారు కదా, ఎక్కువ మంది కిందనే వండిస్తారు ఈ కాకరకాయని బీరకాయలని కింద వండిస్తారు.
అంద
దానికి దీనికి తేడా ఏంది?
ఇది నాణ్యంగా వస్తుంది, తెగుళ్ళు తక్కువ వస్తుంది, తెంపడానికి ఈజీ అవుతుంది. లేబర్ ఇప్పుడు లేబర్ దొరికేది కష్టం ఉంది కాబట్టి ఒక మనిషితోనే అయిపోయే పని ఇద్దరు ముగ్గురు కావాలి కింద ఉంటే.
అవును,
తెగుళ్ళు ఎక్కువ వస్తుంది, క్వాలిటీ తక్కువ ఉంటుంది.
ఓకే,
అందుకని ఈ విధంగా చేయడం. ఒకసారి కష్టపడవచ్చు కానీ కూలి కలుపు తీయడం కూడా పెద్ద కష్టం కాదు, సింపుల్ ఉంటుంది అట్లా.
సింపుల్ ఉంటుంది అన్నట్టు. అది కింద ఉంటారేమో తీగలు ఉంటాయి, మళ్ళీ కలుపు తీసుకోవడం
ఇదే పైన ఉన్నందుకు మళ్ళీ ఇప్పుడు నేను సోర వేయడానికి అవకాశం ఉన్నది, లేదా కింద ఉంటే సోర వేయడానికి అవకాశం లేదు.
అవకాశం ఉండదు. మళ్ళీ పంట తీసి దున్నితే తప్ప మళ్ళీ ఇంకో పంట రాదు.
ఇప్పుడు ఈ బీర అయిపోక ముందుకే సోర నాటిన సోర పైకి ఎక్కింది, ఇది బీర ఎండిపోయింది, రెండో కాపు వస్తుంది మనకు, అట్లా సేఫ్ ఉంటుంది కదా.
అవును, ఓకే. ఎంత పెట్టుబడి అవుతుంది ఇట్లా ఇట్లా చేసుకుంటే? ఇప్పుడు మన ఈ తా మీరు చెప్పుకున్నటువంటి ఈ క్రీపర్ మెష్ చేసుకొని ఈ మన గుంజలు వాతుకొని ఇవన్నీ చేసుకుంటే ఎంత పెట్టుబడి అవుతుంది?
ఎకరాకు దాదాపు ముప్పై దాకా వస్తుంది, ముప్పై వేలు వస్తుంది.
ఎకరాకి ముప్పై వేలు పెట్టుబడి పెట్టుకో
ముప్పై వేలు ఈజీగా వస్తుంది. మొత్తం ఎకరా కంప్లీట్గా వేసుకోవాలి, మంచిగా సిస్టమేటిక్గా వేసుకోవాలంటే ముప్పై వేలు వస్తుంది. ముప్పై వేలు ఏం పెద్ద ఖర్చు అయిన పని ఏం కదా అది. ఈ వచ్చే పంటకి దానికి వెళ్ళిపోతుంది, ఏం కాదు.
సెట్ అయిపో వెళ్ళిపోతున్నాడు ఇట్లా దిగుబడి ఎక్కువ.
ఎందుకంటే ఇప్పుడు కలుపు తీసే పని తక్కువ అవుతుంది.
అవును.
ఇప్పుడు నేను లాస్ట్ మినిట్లో మన ఒక్కసారి తీసిన అంతే ఇంకా. చాలా బాగుంటుంది ఇది.
ఇప్పుడు ఇప్పుడు మీరు బీర సాగు చేసుకున్నారు కదా, బీర సాగు చేసుకున్నప్పుడు ఇట్లా ఒక కిలోకి ఎన్ని కాయలు వస్తున్నాయి మీరు సాగు చేసిన బీర?
కిలో కంటే ఏం చెప్పాలన్నా ఒకటి హాఫ్ కేజీ కూడా వస్తుంది.
ఒక్కొక్క కాయ
హాఫ్ కేజీ వస్తుంది, రెండున్నర ఫీట్లు వస్తుంది.
రెండున్నర ఫీట్ల పొడవు వస్తుంది కాయ.
అంటే అట్లీస్ట్ ఒక మూడు వందల గ్రాములు పైననే ఉంటాయి కానీ తక్కువ అయితే ఉండదు.
తక్కువ లేదు,
స్ట్రేట్గా ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ మార్కెట్లో ఎక్కువ ఉంటుంది.
రేట్ మార్కెట్ ఎక్కువైంది అన్నట్టు.
తొందర పైకి వచ్చే పొడుగైపోతుంది కాయ. అదే కింద ఉంటే వంకలు వంకలు ఉంటుంది, దాంట్లో డ్యామేజ్ ఎక్కువ అవుతుంటాయి. ఇది డ్యామేజ్ ఉండదు ఇక పండుగ గురించి.
పండిగ డ్యామేజ్ డ్యామేజ్ చక్కగా వచ్చేస్తుంది అన్నాడు.
అగో అట్లా డబ్బులు కట్టాను. సో గుళికలు పెట్టేసి.
అవునవును, మీరే సొంతంగా తయారు చేసుకోరు డబ్బాలు.
మేమే, ఎందుకంటే బయట తెచ్చుకుంటే ఓన్ ట్యాబ్లెట్ ఖర్చు అంతే, వాటర్ బాటిల్ వేసుకున్నాం అవే దాంట్లో వచ్చేసింది అనమాట.
వాటర్ బాటిల్ బుక్క కొట్టుకురు, అలా ట్యాబ్లెట్ వేసుకురు, అది పండుగకు పనిచేసింది ట్రాప్ లెక్క మనకి.
దాంట్లో వేసేసినాం, పనిచేసింది. ట్రాప్ లాగా సోలార్ ట్రాప్ పెట్టినాము, గమ్ స్టిక్కర్లు పెట్టినాము. వీలైనంత వరకు బెల్లం నీళ్ళు, బెల్లం నీళ్ళు, మందు నీళ్ళు రెండు కలిపితే ఆ తీపిదనానికి తాగి అలా కూడా
అట్లా కూడా చచ్చిపోతుంది.
మొత్తం మీద రైతు అన్ని రకాలుగా ఆలోచన చేసినప్పుడే ఖర్చు తగ్గించుకోవాల్సి వస్తుంది.
అవును, కొత్త విధానాల పైన ఆలోచన చేసినప్పుడే రైతుకు వ్యవసాయంలో తగ్గుతుంది.
లేకుంటే మందుల ఖర్చు ఎక్కువ వస్తుంది, తక్కువ
అదే మోటు పద్ధతి చేస్తే ఇంకా అదే ఉంటుంది.
కుదరని పని అది.
అదే
ఖర్చు ఎక్కువ వస్తుంది, ఆదాయం తక్కువ వస్తుంది, లేబర్ ఖర్చు ఎక్కువ వస్తుంది.
అవును.
ఇట్లయితే కలుపు పెరిగినా కూడా వీకోవచ్చు లాస్ట్ మూమెంట్లో అట్లా.
అచ్చా అచ్చా, ఇట్లా ఇవన్నీ చేసుకోవచ్చు. ఈ కాకరకాయ సాగు చేసారు కదా, ఇది ఎంత మీరు మార్కెట్ ఎట్లా పోయింది ఇది మీకు?
ఇది నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు కూడా అమ్మినాం.
నలభై నుంచి డెబ్బై రూపాయలు కూడా అమ్మారు. ఇది ఎంత కోసేది కోత కోసినప్పుడల్లా?
డెబ్బై రూపాయలు కూడా అమ్మినాం. ఇది డైలీ ఒక తొమ్మిది పది కవర్లు వచ్చినాయి అంతే.
తొమ్మిది పది కవర్. ఒక కవర్ ఎన్ని కిలోలు?
పదిహేను కిలోలు, పదిహేను పద్దెనిమిది
పదిహేను కిలోలు. అట్లా కోసినప్పుడల్లా ఒక పదిహేను కవర్లు, పది కవర్లు అయితే ఖచ్చితంగా పంపించారు.
ప పది కవర్లు ఖచ్చితంగా వచ్చింది. డైలీ వచ్చింది, డైలీ వచ్చింది. రేటు కూడా మాకు అనుకూలంగా వచ్చింది, రేటు బాగానే వచ్చింది.
ఇది కూడా బాగానే వచ్చింది అనుకుంటా. ఇలా ఇప్పుడు బీరలో ఎక్కువ పెట్టుబడి అవుతుందా, కాకరలో పెట్టుబడి అవుతుందా?
కాకర ఎక్కువ వస్తుంది, కాకర సీడ్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా.
కాకరకి పెట్టుబడి ఎందుకు? కాకరకాయల సీడ్ కాస్ట్ ఎంత? సీడ్ కాస్ట్ ఎంత కాకరకాయ?
ఆరు వందల యాభై రూపాయలు. ఇది కూడా సీడ్ కాస్ట్ తక్కువ ఎక్కువ, కానీ ఇది రేటు తగిలితే చాలా బాగా వస్తుంది. కాకరనే ఎక్కువ రోజులు వస్తుంది, సీడ్ కాస్ట్ ఎక్కువైనా కూడా ఎక్కువ రోజులు వస్తుంది, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది.
ఎక్కువ రోజులు వస్తుంది.
ఇది తక్కువ రోజులు వస్తుంది.
ఇప్పుడు రెండు ఒకటేసారి నాటుకోరు.
ఇది
ఇదేమో ఫినిష్ అయింది, ఇది ఇంకా నడుస్తూనే ఉంది.
నడుస్తూ ఉంది.
ఎన్ని రోజుల వరకు వస్తుంది కాకరకాయ మనకి పెట్టుకుంటే?
ఇంకేమో ఇంకొక నెల రావచ్చు అనుకుంటున్నాం.
అంటే మనకి ఎన్ని రోజులకి దాదాపు మీరు చెప్పి ఫస్ట్ కటింగ్ ఎప్పుడు? అరవై ఐదు రోజులకా?
అరవై అరవై యాభై ఐదు అరవై రోజులు వచ్చింది.
అరవై రోజులకు స్టార్ట్ అయినాక దాదాపు మనకి ఎప్పటి వరకు వస్తుంది?
నాలుగు నెలలు అయిపోయింది, నాలుగు ఐదో నెల ఇది.
ఇప్పుడు ప్రజెంట్ ఐదు నెలలు నడుస్తుంది. అక్టోబర్లో పెట్టుకోరు కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఐదు నెలల పంట నడుస్తుంది. ఇంకొక మూడు రెండు నెలల పెంచుకోవచ్చా?
ఇంకో నెల ఉంటుందేమో అంతే, ఇంకా అంతే చెప్పుకోవచ్చు.
నెల వరకు ఉంటుంది. అంటే ఒక ఆరు నెలల పంట అని చెప్పుకోవచ్చు. ఆరు నెలల వరకు నడుస్తుంది.
కానీ వచ్చినప్పుడు మాత్రం హీల్డింగ్ మంచిగా వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, మార్కెట్లో రేట్ మంచిగా పోతుంది, లేబర్ ఇబ్బంది ఉండదు. ఒక మనిషి ఉన్నా మొత్తం తెంపేసుకోవచ్చు, ఇద్దరు మనుషులు ఉంటే ఈజీ ఒక గంట రెండు గంటలు తెంపేసుకోవచ్చు. అది కింద ఉంటే కష్టం, క్వింటల్ దాటినారు, క్వింటల్న్నర దాకా తెప్పొచ్చు.
ఎంత తెంపొచ్చు ఒక మనిషి ఈజీగా కాకరకాయ అయితే? తింటాను అంటున్నాము అంటే పొద్దుగాల సాయంత్రం వరకు
మధ్యాహ్నం వరకు తెంపుకొని మళ్ళీ కవర్ ప్యాకింగ్ చేసుకునేది ఉంటుంది.
కవర్ ప్యాకింగ్ చేసుకునేది ఉంటుంది. బీర బీర అయితే కొంచెం కొంచెం కష్టం అన్నట్టు అది.
ఏం లేదు, చాలా తొందర ఇదే. దానికన్నా ఈజీ పంట అంటే బీరనే.
బీరని సింపుల్గా తెంపుకోవచ్చు అన్నట్టు.
హాఫ్ కేజీ అర్ధ క్వింటల్ వరకు ఒక అర్ధ గంటలు తెంపేయచ్చు,
బీరకాయ తెంపడం వల్ల బీరకాయ సులువు అన్నట్టు.
చాలా సులువు అనమాట.
కాకరకాయ ఒక కిలోకి ఎంత జోకుతుంది మీకు? ఎన్ని కిలోలు? ఒక కిలోకి ఎన్ని కాయలు వస్తున్నాయి కాకరకాయ కూడా?
ఇంకా దాదాపు అంటే ఒక నాలుగు ఎనిమిది కాయలు వస్తాయి, ఎనిమిది పది వస్తాయి.
ఎనిమిది నుంచి పది కాయలు కిలోకి జోకుతున్నాయి అన్నట్టు.
అది కూడా హైట్ కొన్ని ఒకలాగా లేవు, ఇదేమో వేరే సీడు, అదేమో నిఖిత పెట్టిన నిఖిత పొడుగుంది, ఇది ఇదేమో ఇది వెయిట్ ఎక్కువ ఉంది కాయ అట్లా అనమాట.
వచ్చచ్చు. ఓకే. ఎంత ఏడ మార్కెట్ ఎక్కడ చేస్తారు?
కల్వకుర్తి మార్కెట్, కల్వకుర్తి రెగ్యులర్ కల్వకుర్తి.
కల్వకుర్తి మార్కెట్కి పంపిస్తారు, రెగ్యులర్గా పంపిస్తారు. ఓకే. ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ కూరగాయలు ఏం నేలలు ఇది?
ఎర్ర నేలలు, మంచి ఎర్ర నేలలు.
ఎర్ర నేలలకి. ఎర్ర నేల. ఇప్పుడు నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు వీటికి?
ఏ స్టా ఇంతకుముందుకు ఈ కొద్దిగా ఎండలు జనవరి వచ్చినాక రోజు గంట, రెండు రోజులకు ఒక గంట పెడతాం. అంతకుముందుకు రోజు అర్ధ గంట పెట్టేది అంత అర్ధ గంట.
అర్ధ గంట సేపు పెట్టేది నీళ్ళు.
ఎందుకంటే చలి వాతావరణం ఉన్నది కాబట్టి అర్ధ గంట మస్తు అయ్యేది.
అర్ధ గంట సేపు రోజు
కాపుకి వచ్చేంత వరకు అర్ధ గంట అర్ధ గంట మస్తు అవుతుంది డైలీ. కాపుకి వచ్చినాక ఒక గంట, ఇప్పుడు ఒక గంటన్నర పెడుతున్నాం అంతే.
నీళ్ళు అనేది.
ఎండ ఎండలు ఎక్కువైనాయి కాబట్టి మార్చి ఫిబ్రవరి, ఇప్పుడు ఫిబ్రవరి ఉంది కాబట్టి ఒక గంటన్నర పెడుతున్నాం, రెండు రోజులకు ఒక గంట మస్తు అవుతుంది.
నార్మల్గా అయితే అర్ధ గంట సేపు రోజుకు అరగంట పెడితే సరిపోతుంది.
ఏమో మొత్తం డ్రిప్ అండి, మొత్తం డ్రిప్.
ఎట్లా డ్రిప్ తోట పెడతారా? ఎట్లా ఒక లైన్కి రెండు వరుసలు పెట్టుకోరా, ఒకటే లైన్?
ఒకటి ఒకటే వరుస పెట్టాము, ఒకటే ఒకటే వేసాము.
ఒకటే వరుస పెట్టుకోరు, ఒకటే వరుసతోటి నడుస్తుంది అన్నట్టు. ఎరువులు ఏమి ఇస్తారు వీటికి మీరు
దీనిలో పశువుల ఎరువు ఎక్కువ వేసాం.
ఫస్ట్లో? ఎట్లా దుక్కి దున్నప్పుడు ఫస్ట్ ఎరువు,
దుక్కి దుక్కి దున్నప్పుడే లైన్ తోలినప్పుడే పశువుల ఎరువు వేసి లైన్ తోలాము.
పైపాటు ఏమన్నా ఎరువులు వేసుకుంటారా మళ్ళీ మధ్యలో?
మళ్ళీ మళ్ళీ ఏమీ లేని ఒక ఈ లాస్ట్ మూమెంట్ వచ్చింది కాబట్టి ఫర్టిగేషన్ ఇస్తున్నాం అన్నమాట. Triple nineteen thirteen zero zero forty five ఇస్తున్నాం అన్నమాట.
ఈ వీటికి బీరకి కాకరకి రెండుకి ఎంత ఎంత ఇస్తారు, ఎంత మోతాదులు ఇస్తారు?
ఎకరాకి నీ వదిలినప్పుడు రెండు కిలోలు ఇస్తున్నాను.
మరి చివరిగా మరి కొత్తగా ఎవరైనా రైతులు ఈ తీగ జాతికి సంబంధించిన కూరగాయలు సాగు చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏమని చెప్తావు, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది?
రైతు వీలుని బట్టి స్టేకింగ్ చేసుకోవడం చాలా ఉత్తమం. అసలు మంచి పంట వస్తుంది. తక్కువ అయిన వాడికి మంచిగా జాలిగట్టి పైకి వేసుకుంటే కాయలు నాణ్యంగా వస్తాయి, హీల్డింగ్ ఎక్కువ, పంట ఎక్కువ వస్తుంది, రేటు మార్కెట్లో రేట్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
తక్కువ నీళ్ళతో డ్రిప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద మొత్తంలో వేసి కింద పెడితే దాంట్లో పురుగు ఎక్కువ వస్తుంది, రోగాలు ఎక్కువ వస్తాయి.
అవును అవును.
పైకి ఉంటే తక్కువ వస్తాయి, మంచిగా ఉంటుందని ఆలోచన.
మొత్తానికి అయితే కొంచెం పెట్టుబడి ఎక్కువైనా మీరు అన్నట్టు ఇప్పుడు ఎకరానికి ముప్పై వేల పెట్టుబడి అయిందని చెప్పారు.
అంటే ఇప్పుడు నేను చెప్పడం కాస్ట్ ఎక్కువైందని కాదు, ఎందుకంటే ఇప్పుడు కూలోళ్ళు డైలీ కల్పిస్తే కూలోళ్ళకి అంతే అవుతుంది.
అవును అవును అవును,
కూలోళ్ళు దొరకట్లేదు. నువ్వు ముప్పై వేలు ఇస్తే కూలోళ్ళు రారు. అదే ఖర్చు ఎప్పుడో ఇప్పుడే ఆ కూలోళ్ళ ఖర్చు ఇప్పుడే పెట్టి ఒల పెట్టేసుకుంటే అయిపోద్ది అట్లా.
కొంచెం మంచిగా ఉంటుంది రైతులకి. ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి లక్ష్మీనారాయణ గారు సాగు చేస్తున్నటువంటి ఈ కాకర, బీర వంటి ఈ తీగజాతి పంటలని ఈ మెష్ పద్ధతిలో ఈ క్రీపర్స్ పెట్టుకొని సాగు చేసుకోవడం వల్ల మంచి ఆదాయం ఉందని చెప్తున్నారు. దాదాపుగా ఒక ఎకరంలో మూడింతలు కాకరకాయ పెట్టుకుని అయితే ఒక ఇంతు నేను బీరకాయ పెట్టుకున్నాను అని చెప్పాడు. మరి దీంట్లో ఒక యాభై వేల పెట్టుబడి అయితే రెండు లక్షల రూపాయల వరకు నేను ప్రస్తుతం అమ్మాయని చెప్పాడు. బీరకాయ పూర్తయిపోయింది, అది పూర్తయ్యే సమయంలో మళ్ళీ సొరకాయ పెట్టాను, కాకరకాయ ఇంకా నడుస్తుంది. ఈ రెండు పంటలు కూడా మార్కెట్లో మంచి ధరకి అమ్ముకున్నాను అని చెప్పినాడు. మరి కొత్తగా రైతు సాగు చేసుకుంటే ఇలాంటి స్టేకింగ్ పద్ధతిని అమర్చుకొని ఈ యొక్క తీగజాతి పంటలు సాగు చేసుకున్నట్టయితే ఈ కలుపు సమస్యతో పాటు కూలీలను కూడా అరికట్టి మంచి దిగుబడి సాధించుకోవచ్చు. కోతలో కూడా సులభంగా సాగు చేసుకోవడం వల్ల రైతుకు శ్రమ తగ్గే అవకాశం ఉందని ఈరోజు ఈ లక్ష్మీనారాయణ గారు సాగు చేస్తున్నట్టు ఈ తీగజాతి కూరగాయల పంట పైన అనుభవాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నానుడి వ్యవసాయ సమాచారం నిత్యం మీకు శివాగిరికి అందిస్తుందని కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.